విహారీ లక్ష్మి గురించి చెప్తూ ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. పాపం లక్ష్మి గురించి అందరి ముందు నిజం చెప్తే ఏం జరుగుతుందో, లక్ష్మిని ఏమంటారో, మనసులో లక్ష్మికి స్థానాన్ని ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇన్ని రోజులు ఏదో పట్టించుకోలేదు, కానీ ఇక మీదట తనే భార్య అని అందరి ముందు ఈ విషయాన్ని చెప్పాలి. మనసులో స్థానాన్ని లక్ష్మికి ఇచ్చేస్తాను. సహస్రని పెళ్లి చేసుకోలేను. ఇన్ని రోజులు రెండు కుటుంబాలు కలిసి అందరం సంతోషంగా ఉండాలని ఆలోచించి ఈ పెళ్లి చేసుకోవాలని అనుకున్నానే, కానీ ఇంత ద్రోహం చేస్తున్నాను, లక్ష్మికి ఎంత అన్యాయం చేస్తున్నాను. లక్ష్మి సూసైడ్ చేసుకునేదాకా అర్థం కాలేదు. తనకి మేబీ మీద ప్రేమ ఉండటం వల్లనేమో కట్టిన తాళికి అంత విలువిస్తున్నప్పుడు మీద ప్రేమ ఎందుకు ఉండదు? తనకి ఇష్టం కాబట్టి మదన్ని చేసుకోనని చెప్పుంటుంది. మదన్ తనని మదన్ని యాక్సెప్ట్ చేయలేకపోయిందంటే నచ్చినట్టే కదా. ఇష్టం ఉండటం వల్లే ఇంకొకరిని ఇష్టపడలేకపోతుంది. అదే నచ్చిన భర్త ఇంకెవరైనా అయ్యింటే తాళి విసిరి మొహాన కొట్టి వీడితో సంబంధం లేదు అనుకుంటే ఈ రోజుల్లో అలాంటిది లక్ష్మి కాకుండా కోసమే ఆలోచిస్తుంది చూడు. తనకి నిజంగా ఇష్టం కాబట్టే ఇంకా ఆలోచిస్తుంది, ఇంకా వెయిట్ చేస్తుంది. అలాంటి లక్ష్మికి అన్యాయం చేయలేను అని విహారీ ఆలోచించి అందరి ముందు సమయం చూసుకుని విషయాన్ని చెప్తాను, ఏం గొడవ జరిగినా ఏం జరిగినా సరే అని విహారీ ఆలోచించుకుంటాడు. ఆ తర్వాత అంబిక ప్లాన్ చేస్తూ ఉంటుంది విహారీని ఎలా అన్యాయం చేయాలి, ఏం చేయాలి అనేసి. ఇంకా అంబిక సీరియస్గా ఆలోచించి ఇంకా కొంతమందితో కలిసి ప్లాన్ చేస్తూ ఉంటుంది, ఇంకా ఆఫీసర్స్తో కలిసి ఆస్తి మొత్తం రావడం కోసం. ఇక అప్పుడే ఇక్కడ ఫ్యాక్టరీ కంపెనీ నుంచి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇంకా అక్కడ సైట్ దగ్గర నుంచి ఫోన్ కాల్ రావడంతో విహారీ లక్ష్మి ఇద్దరు కలిసి సేమ్ కలర్ డ్రెస్సెస్ వేసుకుని వెళ్తూ ఉంటారు కార్లో. ఇంకా అప్పుడే విహారీకి ఫోన్ వస్తుంది. విహారీ బాబు గారు సార్ అని అంటే చెప్పండి ఏమైంది అని అంటే సైట్ దగ్గర అది కూలిపోయి ఒక మనిషి మీద పడింది, అతను చనిపోయాడు అని అంటూ చెప్తాడు. అవునా, అలా ఎలా జరిగింది అని అంటే ఏమో అర్థం కావట్లేదు సార్, చిన్న ఇన్సిడెంట్ జరిగిపోయింది, అసలు ప్రాణాలతోనే లేడు అని చెప్పడంతో ఇక విహారీ సరే వస్తాను అని అంటూ విహారీ ఫోన్ పెట్టేస్తాడు. అంతలో యమున ఇంటి నుంచి విహారీకి ఫోన్ చేస్తుంది. ఇంకా పోలీసులు రావడంతో అందరూ షాకింగ్లో ఉంటారు. ఇక యమున ఏడుస్తూ నాన్న విహారీ ఎక్కడున్నావు నాన్న అని అంటే చిన్న ప్రాజెక్ట్ పని మీద బయటికి వెళ్తున్నానమ్మా అని అంటూ విహారీ అంటాడు. వచ్చేస్తానమ్మా అంటే లేదు నాన్న, ఇక్కడ ఇంటి దగ్గరికి పోలీసులు వచ్చారు అని చెప్పడంతో విహారీ పక్కనే ఉన్న లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ పోలీసులు వచ్చారు ఎందుకమ్మా అని అంటూ అడిగితే అదే నాన్న సైట్ దగ్గర ఎవరో చనిపోయారంట, నిన్ను తీసుకెళ్తానని పోలీసులు అంటున్నారు నాన్న, నువ్వు వెంటనే ఇంటికి వచ్చేసే నాన్న, భయంగా ఉంది అని అంటూ యమున ఏడుస్తూ ఉంటే వచ్చేస్తున్నానమ్మా ఇప్పుడే వచ్చేస్తాను అని విహారీ అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి అందరూ ఎదురు చూస్తూ ఉండగానే విహారీ లక్ష్మి ఇద్దరు ఇంట్లోకి వచ్చేస్తారు. ఇద్దరు ఒకేసారి వచ్చేసరికి పోలీసులు విహారీ గారు మీ మీద కంప్లైంట్ వచ్చిందండి, మీ సైట్ దగ్గర వేరే ఒక అతను చనిపోయాడు, దాని గురించి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, మిమ్మల్ని అరెస్ట్ చేయాలి అని చెప్పడంతో ఇక విహారీ ఆలోచిస్తూ దానికి ఏం సంబంధం లేదు కదా అంటే మీ సైట్ దగ్గర జరిగింది కాబట్టి మీ మీద కేసు పెట్టారు, మీరు కంపల్సరీ రావాలి, సహకరించాలి అని అంటూ చెప్పడంతో ఇంకా అప్పుడే సరే అని చెప్పేసి ఇంకా ఇంట్లో వాళ్ళు పద్మాక్షి వాళ్ళు గొడవ చేయాలని చూస్తే విహారీ అత్తయ్య మీరెవరు ఏం చేయొద్దు, వెళ్ళి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటాను అనేసి విహారీ ఇంకా పోలీసులతో పాటు బయలుదేరతాడు. ఇంకా యమున ఏడుస్తూ ఉంటుంది, లక్ష్మి బాధపడుతూ ఉంటుంది, విహారీ కోసం అలా చూస్తూ ఉంటుంది. అలాగా విహారీ లక్ష్మి వాళ్ళందరూ ఇంకా బయటకు వచ్చేస్తారు. పోలీసులు విహారీని తీసుకుని ముందు వెళ్తూ ఉంటే ఫ్యామిలీ మొత్తం వెనకాల వస్తూ ఉంటారు. విహారీని తీసుకుని పోలీసులు జీబులు ఎక్కించుకుని తీసుకెళ్తూ ఉంటే లక్ష్మి కూడా ముందు నిలబడి కన్నీళ్ళు పెట్టుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక విహారీ చాలా బాధగా అలా కారులో వాళ్ళ పోలీసులు వాళ్ళ జీబులో వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి యమున ఏడుస్తూ ఉంటారు, మిగతా వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు ఒకేసారి ఇంట్లోకి వస్తారు కాబట్టి వీళ్ళంతా కలిసి మళ్ళీ గొడవ చేస్తారు. అసలు బావతో ఏం చేస్తుందా, విహారీని ఎలా విడిపించుకొస్తారు, విహారీని బయటికి లక్ష్మియే తీసుకొస్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.